అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, రెండంచులు గల ఖడ్గము భక్తులకు ఘనత. కీర్తన 149:9. వారి చేతిలో రెండంచులు గల ఖడ్గము ఉన్నది, ఆయన భక్తులకు అందరికీ ఘనత ఇదే. యెహోవాను స్తుతించుడి. ఆమేన్. Praise Lord. 1వ వచనం నుంచి 6వ వచనం వరకు చూస్తే, యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి, యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి, భక్తులు కూడుకొను సమాజములో ఆయనకు స్తోత్రగీతం పాడుడి. ఎందుకంటే తమను పుట్టించిన వారిని బట్టి సంతోషించుదురుగాక, జనులు తమ రాజును బట్టి ఆనందించుదురుగాక, నాట్యముతో వారు ఆయన నామమును స్తుతించుదురుగాక, తంబురతోను సితారతోను ఆయనను గూర్చి గానం చేయుదురుగాక, భక్తులు ఘనత నొంది ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానం చేయుదురుగాక, వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములు ఉన్నవి. ఎందుకంటే 4వ వచనం, యెహోవా తన ప్రజల ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించువాడు. మరి ముఖ్యంగా అన్యజనులకు ప్రతిదండన చేయుటకును, ప్రజలను శిక్షించుటకును, గొలుసులతో వారి రాజులను, ఇనుప సంకెళ్ళతో వారి ఘనులను బంధించుటకును, విధింపబడిన తీర్పు వారి మీద జరుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది గనుక ఆయన భక్తులకు అందరికీ ఘనత ఇదే. Praise Lord. అందుకే యెహోవాను స్తుతించుడి, స్తుతించుడి, స్తుతించుడి. ఈ రెండంచుల గల వాడి అయిన ఖడ్గము ఒకటి ప్రకటన 1:16లో చూస్తే మన ప్రభు నోటి నుండి బయలువెడుచు ఉంటుంది. అలాగనే ప్రకటన 2:12 నుంచి మరి 17 వచనాలు చూస్తే, వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెబుతున్నాడు, సమయం వచ్చినప్పుడు విభిన్న బోధలకు లోనై మారు మనస్సు పొందకుండిన వారిని ఆయనే వచ్చి తన నోటి నుండి వచ్చి ఖడ్గం చేత వారితో యుద్ధము చేసేదనని చెప్తా ఉన్నారు. హెబ్రీ 4:12, ఈ ఖడ్గము దేవుని వాక్యమే. ఈ దేవుని వాక్యము సజీవమై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటను వాడిగా ఉండి ప్రాణాత్మలను, కీళ్లను, మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను, ఆలోచనలను శోధించుచు వారి జీవితాలను సరిచేస్తూ రక్షించి కాపాడుతూ ఉంటుంది. Praise Lord. అంతకంటే ముఖ్యంగా కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు కదా, మరి 149లో 8వ వచనంలో, విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గము అది అంటున్నాడు. అవును, దేవుని వాక్యంలో శాసనాలు ఉన్నాయి, తీర్పులున్నాయి, మరి కట్టడలు ఉన్నాయి, నియమ నిబంధనలు ఉన్నాయి, ఆజ్ఞలు ఉన్నాయి.
అవి న్యాయకర్త అయిన మన దేవుని నుండి వచ్చినవే. వాటిని దాటి ఆయన ఏమీ చేయడు. ఒక్క పొల్లు కూడా మార్పు చెందదు. శాసనమును పుట్టించిన వాడే మన న్యాయకర్త, న్యాయాధిపతి. గనుక మరి ముఖ్యంగా ఆది నుండి ఉండినవాడు, మారని మార్పు లేని ఆయన శాసనములకు ఆయనే న్యాయాధిపతి. గనుక విధింపబడిన తీర్పులు వారి వారి మీద నడుపుటకు ఆ రెండంచులు గల ఖడ్గము ఆయన భక్తుల చేతిలో ఉన్నది. అది అపొస్తలుల కాలంలోనే సంఘంలోని భక్తులకు మత్తయి 16:19లో నీవు భూలోకమందు దేన్ని బంధించెదవో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేన్ని విప్పుదో అది పరలోకమందును విప్పబడును అన్న అధికారం దేవుడు ఇచ్చినాడు. అది మార్పు చెందదు. అందుకే తీర్పులు వారి మీదకి దిగకుండానట్లు మనమందరము మన శత్రువుల రక్షణార్థమే ప్రార్థిస్తూ ఉన్నాము కదా. అవును, ఆమేన్. ఆయన భక్తులమైన మన అందరికీ ఘనత ఇదే. దీనులమైన మనకు కలిగిన రక్షణ. మరి అంతేకాదు, రక్షణ బట్టి అలాగే ఆ ఘనతను బట్టి యెహోవాను స్తుతిస్తూ క్రొత్త కీర్తన, క్రొత్త గానము, తంబుర సితారాలతో ప్రహర్షిస్తూ సంతోషభరితమై ఆనందిస్తూ నాట్యముతో పడకల మీద సైతం ఉత్సాహగానములు చేస్తూ మనల్ని పుట్టించిన వానిని బట్టి, మన రాజును మన ప్రభులకు ప్రభును అయిన మన దేవుని బట్టి మనము కూడా మనం కూడుకొను సమాజములో ఆయనకు స్తోత్రగానము చేయుదుముగాక. ఆమేన్, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు. దేవా, మీరు మాకిచ్చిన మా చేతిలో ఉంచిన రెండంచుల ఖడ్గమును బట్టి మేము ప్రతి స్థలమందును ముఖ్యముగా మీ భక్తులమైన మేము కూడుకుని సమాజంలోనూ తంబుర సితారాలతో ప్రహర్షిస్తూ సంతోషభరితమై స్తుతులు స్తోత్రములు గాన ప్రతిగానములు చేయునట్టి కృపనిమ్మని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.